Bigg Boss Telugu season nine హౌస్లో ఇమాన్యుయల్ మరియు సంజన మధ్య ఒక ప్రత్యేకమైన బాండింగ్ ఉన్న సంగతి తెలిసిందే. సంజన ఇమాన్యుయల్ని కన్న కొడుకు కంటే ఎక్కువ ప్రేమ చూపిస్తూ ఉంటుంది. అలాగే ఇమాన్యుయల్ కూడా అమ్మ, మమ్మీ అంటూ సంజనని బ్యాకప్ చేస్తూనే ఉన్నాడు. వీరిద్దరి మధ్య బాండింగ్ మొదటి రోజు నుంచి అలానే కొనసాగుతూ ఉంది. అయితే సంజన ఎప్పుడూ తన గేమ్ కోసం ఇమాన్యుయల్ని సపోర్ట్ చేయమని అడగలేదు. టాస్కుల వరకు ఎవరు ఇష్టం వచ్చినట్టు వారికి వారు సహాయం చేస్తూ ముందుకు వెళ్తున్నారు. టాస్కులు అయిపోయినాక ఇద్దరు మంచిగా కూర్చొని క్లోజ్గా మాట్లాడుకుంటూ ఉంటారు. ప్రతిసారి కూడా సంజన ఎవరితో గొడవ పడినా కూడా వారు వచ్చి ఇమాన్యుయల్ వద్ద మాట్లాడుతూ మీ అమ్మ అలా చేసింది అంటే ఇమాన్యుయల్ వెళ్ళి సంజనతో నువ్వు అలా చేయకూడదు మమ్మీ అంటూ వాదిస్తూ ఉంటాడు. ఇక ఈ వారం మొత్తం సంజన రచ్చరచ్చ చేసిన సంగతి తెలిసిందే. చాలా మాటలు నోరు జారేసింది. దీంతో నాగార్జున ఇన్విజిబుల్ కేఫ్ అంటూ ఒక బ్లాక్ కలర్ కోట్ ఇవ్వడం జరిగింది. ఆ కోట్ ఎవరికి ఇస్తావో ఇవ్వు ఇమాన్యుయల్ అనగానే ఇమాన్యుయల్ తన కెప్టెన్సీకి బలంగా ఉండాలంటే ఈ ఇన్విజిబుల్ కేఫ్ని మా మమ్మీకే ఇవ్వాలి అంటూ సంజనకి ఇవ్వడం జరిగింది. దీంతో ఆ కేఫ్ వేసుకున్న సంజన ఈ వారం పాటు ఎవరితో మాట్లాడకూడదు. అలాగే సంజనతో కూడా ఎవరూ మాట్లాడకూడదు. మొత్తంగా అమ్మ అమ్మ అంటూనే సంజనకి పెద్ద బొక్క పెట్టేశాడు ఇమాన్యుయల్. మరి ఇమాన్యుయల్ చేసింది కరెక్ట్ అంటారా కాదా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.